ఒకరోజు విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించడానికి పర్షియా నుంచి షేక్ ఇలాయత్ ఖాన్ అనే రాజు వచ్చారు. ఆయన వస్తూ ఒంటెలపై నిండుగా బహుమతులు, ఖజానాలు తీసుకుని వచ్చారు. మన రాజుగారు కూడా అతనును ఘనంగా స్వాగతించారు. శ్రీకృష్ణదేవరాయలు తన వంటవాడిని పిలిచి షేక్ కోసం ప్రత్యేకంగా చేయించిన రసగుల్లాను తీసుకుని రమ్మంటాడు.
స్వాగతం మహాశయ, మా రాజ్యం ప్రత్యేకమైన తీపి వంటకం రసగుల్లా రుచించండి.
తప్పకుండా. వీళ్ళు నాకు తీపి పదార్థం అని చెబుతూ నాకేమైనా విషం తినిపించి మా రాజ్యాన్ని కాజేయాలని చూస్తున్నారా? నాకేదో సందేహంగా ఉంది. దీన్ని నేను తినకూడదు. ఖచ్చితంగా ఇది విషమైన పదార్థాన్ని నాకు తీపి పదార్థమని చెబుతూ నా రాజ్యాన్ని కాజేయాలని చూస్తున్నారా? నేను దీన్ని తినను.
అప్పుడు దర్బార్ ఒక్కసారిగా నిశ్శబ్దమైంది. మహారాజుకు ఏం చేయాలో అర్థం కాలేదు. అదే సమయానికి దర్బార్లోకి మన తెనాలి రానే వచ్చాడు. రాజుగారు జరిగిన విషయమంతా తెనాలికి చెప్పారు.
రాజా, ఈ సమస్యను నేను పరిష్కరిస్తాను.
తెనాలి షేక్కు నమస్కరించి ఇలా అన్నాడు.
షేక్ గారు, ఇది మా రాజ్యం ప్రత్యేకమైన వంటకం. మీరు దీన్ని తినవచ్చు. ఇది చాలా తీపిగా, మధురంగా ఉంటుంది.
ఈ వంటకానికి మూలమేమిటి? ఈ వంటకానికి మూలం చెబితే నేను తప్పకుండా తింటాను. మీరు చెప్పగలరా?
నాకు ఒక రోజు గడువు ఇవ్వండి. నేను దీనికి మూలం చెప్తాను.
మరుసటి రోజు ఉదయం తెనాలి రామకృష్ణ చెరుకు పొలంలోకి వెళ్ళి చెరుకు గడలను కొట్టి వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి ఒక తట్టలో వేసి దానిపై వస్త్రం కప్పి రాజ్యసభకు తీసుకుని వస్తాడు. దానిని చూసిన ఇలాయిత్ షేక్ ఆ తట్టపై ఉన్న వస్త్రాన్ని తీసి చాలా ఆసక్తిగా చూస్తాడు.
మీ రాజ్యంలో ఉన్న ప్రత్యేకమైన వంటకానికి ఈ చెరుకుగడకు ఉన్న సంబంధం ఏమిటి?
ఈ మధురమైన పదార్థం తయారైంది ఈ చెరుకు కడల నుంచే.
వా, శబాష్ తెనాలి, నువ్వు నా సందేహాన్ని చాలా చక్కగా తీర్చ. మీ రాజ్యపు ప్రత్యేకమైన ఈ రసగుల్లాను నేను ఇప్పుడు తింటాను. మా రాజ్యానికి కూడా తీసుకువెళ్ళి మా ప్రజలకు కూడా దీని రుచి చూపిస్తాను.
ఇలా తన చమత్కారంతో, తన తెలివితేటలతో తెనాలి రామకృష్ణుడు మళ్లీ విజయనగర గౌరవాన్ని కాపాడాడు.